Hi friends, welcome to my channel. All of you good evening friends. చూద్దాం, ఇప్పుడు వలేస్తున్నాం రైతు లోపల పడుతుంది చేప. ఇప్పుడైతే వలేస్తానికి సిద్ధమవుతున్నాం. ఇప్పుడు చూడండి, ఇల్లు ఇప్పుడు వేస్తాం, పడుతుంది. ఒక్కటో రెండో పడతాయి పక్క. లోపలికైతే పోతున్నాం, సిద్ధమవుతున్నాం. సెల్లు అవ్వడానికి గుబి. వాటర్ చల్లగా ఉన్నాయి, వాటర్ బ్యూటిఫుల్. చూద్దాం ఒకటన్నా వస్తుందేమో. చేపలు వల్ల ఒకటి అట. వచ్చింది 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 బా, చిన్నది. అన్నీ బుడ్డి వరకు వచ్చినాయి బా. సాల్బా మా వాటికి చూపిస్తాం. ఒకటి పెద్ద వచ్చింది, వంద గ్రాములు ఉంటుంది ఒకటి. చూడండి వచ్చేసి చేపలు ఎన్ని పడ్డాయో. దాన్ని ఏమంటారు బా?
ఎర్ర పొరక.
ఎర్ర పరక. అది దాని వాటర్కి అయితే బతుంది. చిన్నది ఎర్ర పరక. వాటర్ జంపు. ఇంకో ఇది చూడు పెద్దది. అంతే, ఇది వంద అన్నీ యాభై గ్రాములు ఉంటుంది, ఎంత ఉంటుంది. ఎర్ర పరక బుడ్డ పరకలు పడ్డాయి. అవి తప్ప ఏం పడ్డాయి మాకు. గడ్డి. ఈ ఎర్ర పరక పెద్దదంటే ఇది ఒక్కటే కదా. సార్లు ఇంకోసారి ఇద్దాం మళ్ళీ. ఇక్కడ సైడ్ అయ్యింది ఈసారి.
అక్కడ ఈ జమ్మిలేసేది ఈసారి. మళ్ళీ ఈసారి ఏమొస్తుందో, బరక వస్తుంది, ఏమొస్తుంది. లాగుతుందా బాగా? చూడండి, ఇగో గుట్టల ప్రదేశం. ఏం లేవు బావ ఈసారి గట్ట. ఇగో ఇక్కడ చూడు బావ, స్టైల్. ఈసారి కొరమైన పడితేనే ఉంది లెక్క. ఈ ఇళ్ళ చేప పిల్లలు ఒకటట వేస్ట్ వచ్చి వేస్ట్ అవుతుంది పాలన. సూర్యుడు సూర్యుడు సూర్యుడు. మా బావ డీప్కి వెళ్ళిపోతుండ్రు. డీప్ కంటే లోతుకి చల్ వేస్తుండు ఇప్పుడు. వా వచ్చేసింది. అక్కడ సైడ్ అయితే మా నాన్న మా బావ కలిపి మళ్ళీ ఇంకో నెట్ వేస్తారు. నెట్ అంటే వాళ్ళ ఇక అలా చూద్దాం. అలా కలిపి ఇక ఇక పడుతారు. ఇక పడదా బా? చీ వేస్ట్ ఇక. ఇల్లు ఏం పడలే ఇప్పుడు దాకా వేసినాం కానీ ఇగో మా బావ మళ్ళీ వేస్తుండు. చూద్దాం ఈసారి ఏమన్నా వస్తుందేమో. ఈ వలకి కింద రాళ్ళు పడితే ఎంపడే ఏంగానే గుంజుతున్నాం, ఎందుకంటే మళ్ళీ రాళ్ళు పడితే మాది ఇబ్బంది కదా. ఇప్పుడు కూడా ఏం రాలట్టుంది. వచ్చింది వచ్చింది వచ్చింది. చాలరా, రెండు వచ్చినాయి. ఒకటి ఒకటి వచ్చింది. ఒకటి కొబ్బ కొబ్బరి చీప, ఇంకొకటి చేప. చాలు. ఈ కొట్టుకుంటున్నాయి పాపం. బాబా ఈ లోపలికి వచ్చిన బతుకుతుంది, బతికి పో పో బతుకు.
మళ్ళీ ఎర్ర బురక పడ్డా బాబా. గడ్డి బాగా పడుతుంది. కొబ్బరి పడ్డా మాకైతే బాబా క్యాటే చేపలు పడుతుంది. కొబ్బరి పడ్డది. చెట్ ఇది మీ సైడ్ ఏమంటారు? మా సైడ్ మన సైడ్ ఏమంటారు బాబా ఇది?
కోర్క.
బురక. బురక పడ్డది. రామ్మ బురకమ్మ వచ్చింది బురక, దో నెంబర్ బురక. ఇక్కడ సైడ్ మాత్రం మా బావ ఇంకో ఆయన మా అన్న వచ్చి మా నాన్న వచ్చిండు. మా నాన్న అయితే షర్ట్ల దిగిరు. ఇక్కడ సైడ్ నెట్టేసిర్రు. చూద్దాం నేను పడేం. ఇక మొత్తం కంప కంప ఉంది. ఓ కుక్క అయితే తిన్నది, మూడు పిల్లలు పెట్టింది ఈ అడవిలో. చూడండి. ఏయ్ చోటు ఇది రావు. టోన్ టోటం మంచిగా పనుకురు. ఇక్కడ ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు దో నెంబర్, ఏక్ నెంబర్, మొత్తం ముగ్గురు ఇల్లానే కొట్టుకుంటారు. కొట్టుకోరి. ఇది ఎక్కడ పోయిర్రు వీళ్ళు? అక్కడ వేరు వాడు వేస్తారు కనబడతా. చూడండి ఎన్ని చేపలు ఉన్నాయి చూడండి, మొత్తం చాలా ఉన్నాయి చిన్న చిన్నవి. ఇక్కడ లోతుంటుంది చాలా. ఇక రారి ఇక రారి. ఎయ్యి పక్కా పడితే బాగా ఇప్పుడు వాన పడుతురు. ఆగి ఇల్లా పడుతుంది మాకు కూడా ఒకటి. ఏయ్ ఏయ్ వచ్చినా బాగా ఇల్లా మనకి బాగానే.
ఇద్దరు కాల్చుకుని తింటాం ఇద్దరం. చాలా వచ్చినాయి, రెండు మూడు వచ్చినాయి. ఎక్కడ పోతున్నావే? కాలంబడి ఆడేస్తే అట్లా మొత్తం గడ్డి గడ్డి ఉంది. అలా
కింగ్ షాట్.
తీ మూడు పడాయి ఇప్పుడు. కాల్చుకుంటాం ఇద్దరం. ఇప్పుడు గన్నె పిల్ల పడదు, బురికి పిల్ల పడదు. బురికి పిల్ల
ఇక్కడ పోతున్నాం మరి.
బస్సులే బస్సే బస్సు మనది. ఇంకా ఇల్లు ఆడిపోతుంది పడు. ఎక్కడ పోతున్నావే? అదే నాకు తీసుకోపో. వస్తున్నా పడ్డా మేము కూడా. ఇవి చాలా పడ్డాయి చిన్న చిన్నవి ఈసారి. ఒకటి రెండు అన్నీ గన్నె పిల్లలు అయ్యి అదే బురికి పిల్లల ఇప్పుడు వరకు కదా వాళ్ళ షర్లు వేద్దాం బతుకుతుంది. అబ్బా ఇక్కడ పోతున్నారు రాము అట అట. అక్కడ పోదాం. చేపలు చాలా పడ్డాయంట మా అన్నకి. వస్తుంది, చేపలు తీసుకొని వస్తుండు, చూద్దాం. మీ ఇద్దరు వెళ్ళిపోరి. నీ పెద్ద పెద్ద పడ్డాయి బాగానే
పర్లేదు, ఓ సైజ్ మీద ఉన్నాయి.
మీడియం ఉన్నాయి.
తగిలినాయా?
రెండు తాగినాయి చాలు. ఇద్దరు మటుకు వచ్చినాయి, మళ్ళీ ఇద్దరు మటుకు రావాలి. బాగానే ఇట్లంటే ఇక.
అది నీ.